Bharat Bandh కార్యక్రమంలో ఏకమైన ప్రధాన పార్టీలు. ఖమ్మం జిల్లా బోనకల్ మండలంలో bharat bandh కార్యక్రమంలో భాగంగా మండలంలోని ప్రధాన పార్టీలు టీఆర్ఎస్, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీలు ప్రధాన రహదారిపై వచ్చి అందరూ కలిసి బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రైతులకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన బిల్లులను రద్దు చేయాలని కోరుతూ భారతదేశ వ్యాప్తంగా ఢిల్లీలో ధర్నా చేస్తున్న రైతులకు సంఘీభావంగా బంద్ కార్యక్రమాన్ని చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక బిల్లులను రద్దు చేయకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రధాన పార్టీలు ముక్త కంఠంతో నినాదాలు చేశారు. రైతులకు మద్దతుగా ప్రధాన పార్టీలన్నీ ఏకమై రోడ్డుపై ధర్నా చేయడంతో పార్టీ జెండాలన్నీ మమేకమై కలిసి ఉండటంతో రాబోవు కాలంలో కొన్ని పార్టీలు కలిసి పోటీ చేసే అవకాశం ఉందని మండలంలో చర్చ మొదలైంది. ఏది ఏమైనా బంద్ తర్వాతనైనా రైతులకు న్యాయం జరిగితే అదే చాలని అన్ని పార్టీలు కోరుతున్నాయి.
ఈ వర్తక సంఘం ఇవాళ ఖమ్మంలో కిరాణం కొట్లు కానీ బట్టల షాపులు కానివ్వండి మొత్తం కూడా కనుమరుగయ్యే నేపథ్యం. ఇటు మొత్తం కూడా సమస్త ప్రజలు ఈ మూడు వ్యవసాయ చట్టాలతోటి దెబ్బతినే పరిస్థితుంది. ఈ నల్ల చట్టాలని, కార్పొరేట్ అనుకూల చట్టాలని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఆ రైతులు ఢిల్లీలో చేస్తున్న రైతుల పోరాటానికి మద్దతుగా సిపిఎం పార్టీ ఎల్లవేళలా మద్దతు చెప్పి ఆ పోరాటంలో పాల్గొన్న మీ అందరికీ ఈ ధర్నాలో
కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే.